మిషన్ ఆశ్రమ కడప వారు వారిని సందేశాన్ని ఇవ్వాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.
ఓం జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రుత్వా ప్రణమామి ముహుర్ముహు. నమః శ్రీయతిరాజాయ వివేకానందసూరయే సచ్చిత్సుఖస్వరూపాయ స్వామినే తాపహారిణే. వేదిక పైన ఆసీనులైన స్వామీజీలందరికీ నా ప్రణామాలు. అలాగే ఇక్కడ వచ్చిన భక్తులందరికీ శుభాశీస్సులు. మంచి రోజు, అక్షయ తృతీయ రోజు శ్రీరాముల వారిని పిలిచి ఇక్కడ ఆయన కూర్చోబెట్టాము. ఇప్పుడు ఏం చేయాలి? హమ్మయ్య ఒక పని అయిపోయిందని హాయిగా ఉండడం కాదు. ఇప్పుడు ఇప్పటి నుంచి మొదలవుతుంది. ఎందుకంటే ఆయన ఇక్కడ ఉన్నారంటే ఏం చేయాలి మనం? అందరికన్నా ఎక్కువ ప్రేమ అంటే ఆయన కదా. అందుకే ఇష్టదైవాన్ని పిలుస్తాం ఆయన. ఇష్టదైవం అంటే మనకన్నా ఎక్కువ ఆయన ఇష్టపడాలి మనం. అలాంటి ఆయన ఇక్కడ వచ్చి కూర్చుని ఉంటే ఇప్పుడు మన కర్తవ్యం ఏమిటి? రావాలి, ఆయన చూడాలి. ఇది చాలా ముఖ్యం, చాలా అవసరం. మీరు చెప్పొచ్చు ఆయన సర్వత్రా ఉన్నారు కదా, అణురేణు తృణకాష్ట పరిపూర్ణ గోవింద అన్ని చోట్ల ఉంటారు కదా ఆయన, ఆ ఇంట్లో కూడా నేను కొద్దిగా పూజ చేసుకోవచ్చు కదా అని. అయితే మన శాస్త్రంలో ఏం చెప్తారంటే, ఎక్కడైతే మహాత్ములు వచ్చి ఆ భగవంతుని ప్రార్థిస్తారో, జపధ్యానాలు చేస్తారో, భజన చేస్తారో అక్కడ ఆయన ఆవిర్భావం ఎక్కువ ఉంటుంది. భాగవతంలో మద్భక్త ఎత్ర గాయంతి తత్ర తిష్ఠామి నారద, ఎక్కడైతే భక్తులందరూ కలిసి ఈ జపధ్యానాలు భజనలు ఇవన్నీ చేస్తారో అక్కడ నేను ఎక్కువ ఉంటానంటారు భగవంతుడు. అందువల్లనే ఆలయం అంటే అది ఒక ప్రత్యేకత అన్నమాట. ఇంట్లో చేయాలి, చేయకూడదని కాదు. అయితే ఇంటికన్నా ఇక్కడ ఆయన ఆవిర్భావం ఎక్కువ ఉంటుంది కనుక రోజు ఇక్కడికి వచ్చి శ్రీరాముల వారిని దర్శించుకోవాలి. తర్వాత హారతి భజన క్రమం తప్పకుండా నడపాలి. ఎందుకంటే ఇది చాలా అవసరం. ఒకసారి ఆయన వచ్చిన తర్వాత ఆయన ఇక్కడ ఆయన ప్రతిష్ట చేశాము. ఇప్పుడు శ్రీరాముల వారిని స్వామీజీలందరూ వచ్చి చేశారు. ఇప్పుడు చేసిన తర్వాత మనం ఇక్కడికి వచ్చి ఎంత సమయం గడుపుతామో అంత ఆయన కృప మన పైన వస్తూ కురుస్తూ ఉంటుందన్నమాట. అందుకే అక్కడ వెళ్ళడము, రోజు అక్కడ కూర్చొని జపము ధ్యానం చేయడము, కాసేపు ఎంతైనా సరే కాసేపు వచ్చి ఇక్కడ కూర్చొని చేయడం చాలా ముఖ్యం. ఇక్కడికి వచ్చి ఆయన దర్శించుకొని జపధ్యానాలు చేయడము, తర్వాత దగ్గర ఉన్న వాళ్ళు ఉదయం పూజ, తర్వాత సాయంత్రం హారతి, ఇవన్నీ బాధ్యతలు తీసుకుని చేయాలి. బాధ్యత అన్ని పనులు ఉంటాయండి జీవితంలో. ఒక విషయం చెప్తాను చూడండి, భగవంతుణ్ణి నమ్ముకున్న సంస్కృతి ఇది, ఆధ్యాత్మిక సంస్కృతి అంటాం మనం. ఈ సంస్కృతిలో ఒక ప్రత్యేకత ఏమిటంటే అన్నింటికీ భగవంతుడే ప్రాధాన్యం. దేవుడు ఉంటే అన్నీ ఉంటాయి. శ్రీరామకృష్ణ వారు చెప్పారు కదా, ఒకటి ఉంటే సొన్నకి విలువ, మనం మిగతా అన్ని సొన్నలే. అయితే భగవంతుడు ఉన్నప్పుడు విలువ వస్తుంది. అందుకే ఆయన మనం ఎప్పుడు ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఒక ఈ దీపావళి లాంటి వస్తుంది చూడండి, వచ్చినప్పుడు ఎవరైతే బయట ఊర్లో ఉంటారో వాళ్ళు ఊరికి వెళ్ళాలని బస్ స్టాండ్కి వస్తారు. బస్ స్టాండ్కి వస్తే చాలా రష్, అక్కడ ఎక్కడానికి కూడా స్థలం ఉండదు, ఎవరు ఒక వ్యక్తి కూడా అక్కడ వెళ్ళలేరు. అయితే ఆ డ్రైవర్ వచ్చినప్పుడు ఆయన ప్లేస్ ఉంటుంది కదా, ఉంటుందా లేదా ఆయనకి? అంతమంది ఉన్నారండి, ఇంకా అక్కడ ఎక్కడానికి ఒక వ్యక్తి కూడా స్థలం లేదు. అయినప్పటికీ ఆ డ్రైవర్ వచ్చినప్పుడు అక్కడ ఆయన స్థలం మాత్రము రిజర్వ్డ్ ఉంటుంది, ఇంకెవరు ఉండరు అక్కడ. అందువలనే ఆ డ్రైవర్ని మన జీవితంలో భగవంతుణ్ణి చేసుకోవాలి. ఎందుకంటే ఆయన పార్థసారథి అయ్యాడు కదా, పార్థసారథి అయ్యాడు. అందువలనే ఆ అర్జునుడు ఆ జీవితం మహాభారత యుద్ధంలో ఆయన గెలిచాడు. అందుకే మన జీవితము, మన జీవనం అనేది ఒక రథం, అది లక్ష్యము చేరుకోవాలంటే ఆయన మన జీవితంలో ఉండాలి, ఆయన మనకి డ్రైవర్గా ఉండాలి, సారథిగా ఉండాలి. ఆయన సారథిగా ఉండాలంటే ప్రాధాన్యతని ఆయనకి ఇవ్వాలన్నమాట. అందుకే ఈ విషయం గుర్తుంచుకొని అర్జునుడు యుద్ధం చేస్తున్నప్పుడు ఆయన ఎదుట ఎవరున్నారు? కృష్ణుడు ఉన్నాడు. అలాగే మన జీవితంలో ప్రతి కర్తవ్యం చేస్తున్నప్పుడు ముందుగా ఆయన ఉండాలి. అందుకే ఆయన కేంద్రీకృతం చేసుకుని మీ జీవితాన్ని గడపండి. అప్పుడు ఆయన ఆ కృప వలన, ఆశీర్వాదం వల్ల జీవితంలో మీరు ఖచ్చితంగా ఎవరైతే ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళాలనుకుంటారో ఆయన దర్శనం కలుగుతుంది. లేకపోతే జీవనంలో ఇంకేమైనా సాధించాలనుకుంటారో ఖచ్చితంగా సాధించగలుగుతారు. అందువలనే ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకొని ఇది ఒక ప్రతి ఒక్కరి ఒక బాధ్యతను తెలుసుకొని ఇప్పటి నుంచి మీ కర్తవ్యం ప్రారంభమవుతాయి కనుక రోజు రావడము, ఇక్కడ హారతిలో, తర్వాత ఉదయం పూజలో పాల్గొనడము, తర్వాత సమయం దొరకడం వచ్చి జపధ్యానం చేయడము, ఈ సమితికి సంబంధించిన అన్ని కర్తవ్య కార్యక్రమాల్లో పాల్గొనడము, ఇది ఒక మీ అందరి యొక్క బాధ్యత అని తెలుసుకుని ఆ శ్రీ అలాంటి శ్రీరామకృష్ణుల వారు శారదామాత స్వామి వివేకానంద అందరిపైన కృప కురసాలని ప్రార్థిస్తూ సెలవు. నమస్కారం.
చాలా ధన్యవాదాలు మహారాజ్, ప్రణామాలు. చాలా.